అందరికీ నమస్కారం. నవంబర్ 14వ తేదీన శుక్రవారం నాడు మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మీనరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈ రాశి వారి గురించి తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య వేధిస్తూ ఉంటుంది. ప్రేమ సమస్య కావచ్చు, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, స్త్రీ పురుషులకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి గుప్త రహస్యములతో సైతం మీకు ప్రతి ఒక్క విషయం కూడా ఈ గురువుగారు తెలియజేస్తారు. కేవలం ఒకే ఒక్క రోజులో పరిష్కార మార్గం పొందాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేయండి. 8008366716 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం, అలాగే వీరి యొక్క ఆలోచన శైలి, అలాగే వీరికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క పాయింట్ అయితే ఈరోజు మనం వివరంగా తెలుసుకొని తర్వాత వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందామండి. వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా గంభీరంగా ఉన్నట్లుగా అనిపిస్తారు, కానీ చాలా సున్నితమైనటువంటి మనస్కులనే చెప్పుకోవచ్చు. అంటే ఎదుటి వాళ్ళ కష్టం చూస్తే ఇట్టే కరిగిపోతారనమాట. కానీ వీరికి సహాయంగా కానీ లేదంటే ఏదైనా అర్జెంటుగా అవసరమై ఏదైనా ఒక రూపాయి అవసరమైతే మాత్రం ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఏదైనా కానీ వీరి యొక్క సొంతంగా వీరికై వీరే కష్టపడినటువంటి సొమ్ము, అలాగే ఫస్ట్ నుండి కూడా ఏంటంటే కుటుంబ పరంగా కానీ అటు తాతల ముత్తాతల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానీ ఇవేమీ పెద్దగా లేవండి. స్వతహాగా వీరు కష్టపడి పనిచేసినటువంటి దాంతోనే ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవిస్తూ ఉంటారు. ఎవరికైనా లేని వాళ్ళు కనిపిస్తే వారికి ఏదైనా వీరి వంతు సహాయాన్ని అయితే అందిస్తారు. అలాగే అంటే వీరి చాలా గొప్ప మనస్కులు, అలాగే మంచి టాలెంట్ ఉన్నటువంటి వారు అన్ని విషయాల్లో కూడా నెంబర్ 1గా ఉంటారనమాట. అటు ఏదైనా సహాయం కోరి వచ్చిన వారికి సహాయం చేయడంలోనూ, అలాగే ఎవరికైనా ఏదైనా సలహా ఇవ్వడంలోనూ, అలాగే ఏదైనా కానీ విజయానికి దారితీసేటటువంటి పనుల్లో కానీ వీరి నైపుణ్యం, అలాగే వీరి ఆలోచన శైలి చాలా డిఫరెంట్గా ఉంటాయి. అయితే ఈ విధంగా ఈ రాశి వారు ఎక్కడున్నా కూడా ఏంటంటే ఒక స్పెషల్గా వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ను క్రియేట్ చేసుకుంటారు. అంతేకాకుండా వీళ్ళను చూసి 10 మంది నేర్చుకునే విధంగా వీరి నడవడిక ఉంటుందన్నమాట. ఆ విధంగా అందరినీ కూడా ఆకట్టుకునేటటువంటి మంచి రూపలావణ్యం, అలాగే మాట తీరు వీరి యొక్క సొంతమనే చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజున ఈ రాశి వారికి ఒక హఠాత్ పరిణామం అనేది వీరి జీవితంలో మూలం అని చెప్పుకోవచ్చు. మరి ఆ హఠాత్ పరిణామం అనేది దేనికి సంబంధించింది, అలాగే ఆ యొక్క తీరు మీకు ఏ విధంగా అర్థమవుతుంది, మీరు ఏ విధంగా దాన్ని అర్థం చేసుకోవాలి ఆ పరిణామాన్ని అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముందుగా కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే ఆర్థిక పరంగా ఈ విషయాలకు వస్తే కనుక కుటుంబ పరంగా చాలా శాంతిగా, ప్రశాంతంగా ఈరోజు గడిచిపోతుంది అనమాట. చాలా అంటే చాలా ఎక్కువగా కుటుంబ బంధువులతో, కుటుంబంలో ఉన్నటువంటి బంధువులతో కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కావచ్చు, అందరితో కూడా చాలా స్నేహపూర్వకంగాను, కలుపుగోలుతనంగాను, మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట తీరును వారితో పంచుకోవడం, మీ మనసులో ఉన్నటువంటి భావాలను వారితో షేర్ చేసుకోవడం లాంటివి జరుగుతాయి. అలాగే ప్రేమికుల విషయానికి వస్తే ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు, మీకు అనుకూలమైనటువంటి రోజు. ఎవరైనా ఇంట్లో పెద్దలను ఒప్పించేదానికి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ప్రేమికుల పరంగా కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే దూరమైనటువంటి బంధాన్ని సైతం మరలా తిరిగి అర్థం చేసుకుని వారితో తిరిగి బంధాన్ని కంటిన్యూ చేస్తారు. అలాగే ఇంట్లో చాలా రోజుల క్రితం అంటే మీరు మాట్లాడినటువంటి ఒక వ్యక్తి కూడా హఠాత్తుగా మీతో మాట్లాడడం, అలాగే ఆ వ్యక్తి ద్వారా ఒక నిజం అనేది, ఒక రహస్యం అనేది మీరు తెలుసుకోవడం లాంటివి జరుగుతాయి. అంటే మీరు ఇప్పటి వరకు విననటువంటి ఒక రహస్యం కావచ్చు, విననటువంటి ఒక వార్త కావచ్చు, వారి ద్వారా మీరు తెలుసుకుంటారనమాట. ఇది ఒక హఠాత్ పరిణామం అనేది చెప్పుకోవచ్చు. వారి ద్వారా మీరు విన్న తర్వాత కూడా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వారితో మీరు మరలా తిరిగి మాట్లాడతామని చెప్పి మీరు అనుకోనటువంటి సిచ్యువేషన్లో వారు మీతో మాట్లాడడం, అలాగే వారితో మీరు చాలా రోజులుగా పంచుకోలేనటువంటి విషయాలను వారితో పంచుకోవడం, అలాగే ఒకరినొకరు అర్థం చేసుకోవడం లాంటివి కూడా జరుగుతాయి. ఇక వీరికి వీరు చేసేటటువంటి అంటే వీరు పనిచేసే చోట ఈరోజు కొంతమంది శత్రువులు ఎక్కువగా పెరిగిపోబోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అంటే మీరు చేసేటటువంటి ఆ పని దగ్గర మీరు ఏదైతే నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం, అలాగే ఇలా మీరు మాట్లాడిన తీరు ఆ ఎదుటి వ్యక్తులకు నచ్చకపోవడం, వారి ద్వారా ఏంటంటే కొంత మీరు నిరాశకు లోనవ్వడం, మీ యొక్క కోపం వారికి మరింత ఎక్కువగా శత్రుభావాన్ని కలిగించేలాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక కొంతమంది ఈరోజు మీ నుండి దూరం అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలను అలాగే ఎన్నో రకాల సమస్యలను అయితే ఎదుర్కొనున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున ఆ సమస్యలన్నిటికీ కూడా తెరపడబోతుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క సమస్యలకు కష్టాలకు తెరపడేటటువంటి అవకాశం కూడా మీకు ఈ రోజున ఒక దైవానుగ్రహం వలన కలగబోతుంది. మరి ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం ఈ రోజున పరమేశ్వరుడు. పరమేశ్వర అనుగ్రహం వలన మీకు ఎదురయ్యేటటువంటి కష్టాలు సమస్యలు ఈరోజు మీరు తప్పకుండా వాటి నుండి మీరైతే దాటగలుగుతారండి. ఏ పని చేసినా కూడా ఈరోజు ఏంటంటే తప్పకుండా శివనామస్మరణం మీరు మనసులో తప్పకుండా జపించుకోవడం వలన ఏంటంటే ఏ పని చేసినా నష్టాలను కూడా మీరు ఎక్కువగా పొందలేరనమాట. డబ్బును కూడా మీకు ఎక్కువగా వృధా కాకుండా ఉంటుంది. అలాగే మీకు కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం మీరు ఎన్నో రకాలుగా కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉన్నారు. అయినా కూడా ఏంటంటే ఈ రాశి వారు ఏంటంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనసుకు తీసుకుంటుంటారండి. కొన్ని విషయాలను చూసి చూడనట్టుగా పట్టించుకోకపోవడం మంచిదని చెప్పుకోవచ్చు. ఇక మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఈరోజు విజయాన్ని సాధిస్తారు. మీకు మనశ్శాంతి అనేది ఎక్కువగా లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది ఈరోజు ఉండడం చూస్తారండి. అలాగే విద్యార్థులకు కూడా మీ కల నెరవేరేటటువంటి గొప్ప రోజు, మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకైతే మంచి లాభాలు కనిపిస్తున్నాయి ఈరోజు.
ఎలాంటి ఇబ్బందులు కూడా ఎక్కడా మిమ్మల్ని బాధ పెట్టవు. ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు, జీతాలు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఉద్యోగం లభించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీకు ధైర్యం, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో, నైపుణ్యంతో చేస్తారు. ఏదైనా సమస్య వస్తే ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే జీవితంలో ఏదో సాధించాలనేటటువంటి ఒక సంకల్పం అనేది మీరు పెట్టుకున్నారనమాట. దానికోసం అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. భవిష్యత్తు గురించి కూడా మీరు ఆలోచించేటటువంటి ప్రతి ప్రణాళిక కూడా విజయ పదంలో మిమ్మల్ని తీసుకువెళ్తుంది. అలాగే మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేసేస్తారు. కాకపోతే ఈరోజు కొంచెం మీరు చేసేటటువంటి పనుల్లో కొంచెం జాగ్రత్త అవసరం. పెద్దల యొక్క సలహాలు, సూచనలు పాటించడం వలన మరిన్ని ఎక్కువగా విజయాలు అయితే మీకు లభిస్తాయి. మొత్తాన్ని చూసుకున్నట్లయితే ఈ రోజున చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రారంభించినటువంటి పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. అలాగే భవిష్యత్తు ప్రణాళికలు కూడా మీరు ముందంజలో ఉంటారండి. కొన్ని సమయాల్లో మీరేంటంటే అస్థిర బుద్ధితో వ్యవహరిస్తూ ఉండడం వలన మీకు వచ్చేటటువంటి విజయం కూడా వెనకబాటు పడుతూ ఉందన్నమాట. అంటే కొంతమంది వ్యక్తుల యొక్క మాటలు వినడం, అలాగే వారి సలహాలను పాటించడం వలన ఏంటంటే మీకున్నటువంటి ఆ యొక్క జ్ఞానం అనేది కూడా తగ్గిపోతుంది. అంటే ఎవరిని నమ్మాలి, ఎవరి సలహాలు పాటించాలనేది తెలియకుండా కొన్నిసార్లు తప్పటడుగు వేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే ఆర్థిక పరంగా చాలా అంటే చాలా శ్రేయోదాయకమైనటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. కష్టానికి తగినటువంటి ఫలితాన్ని ఈరోజు తప్పకుండా మీరు పొందే తీరుతారు. ఆదాయ మార్గాలు అయితే విపరీతంగా విస్తరిస్తాయి. ఉద్యోగంలో క్రమశిక్షణతో పనిచేయడం ఈరోజు చాలా అవసరం. అంటే మీకు వచ్చేటటువంటి చెప్పాం కదా, ఈరోజు మీరు పనిచేసే చోట కొంతమంది శత్రువులు పని కట్టుకుని మరీ మీకు ఏదో ఒక విధంగా మిమ్మల్ని కోపంగా, మిమ్మల్ని నలుగురు ముందు కూడా మిమ్మల్ని అసత్యంగా ప్రచారం చేయడం, మీరు చేయనటువంటి తప్పును చేశారని చెప్పి చెప్పడం, ఇటువంటివి జరుగుతాయన్నమాట. కాబట్టి ఈరోజు కోపాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో ధర్మబద్ధతతో, ఓర్పుతో వ్యవహరిస్తే మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అలాగే కుటుంబ విషయాల్లో నిర్ణయాలు కూడా సమష్టిగా తీసుకుంటే మీకు బాగా మేలు జరుగుతాయి. ఇతరుల విషయాల్లో ఎక్కువగా ఈరోజు కలగజేసుకోవద్దండి. మౌనం అలాగే సంయమనం పాటించడం చాలా శ్రేయస్కరం. ఇది మీ అనుభవానికి, జ్ఞానానికి, మిమ్మల్ని మరింత ఎక్కువగా ముందుకు నడిపించడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈరోజు పరమేశ్వర ఆరాధనతో పాటు నవగ్రహ శ్లోక ధ్యానం మీకు బాగా ఉపయోగపడుతుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈరోజు దైవ బలం అనేది మీకు ఎక్కువగా కనిపిస్తుందండి. అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొత్త పనులను ఈరోజు ప్రారంభిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు అనేవి మీ మీద ఈరోజు ఫలించబోతున్నాయి. సమస్యగా అనిపించినప్పటికీ కూడా ఆ అంశాన్ని ఏది కూడా మీరు నిర్లక్ష్యం చేయకండి. అంటే అటు ఆరోగ్యం కావచ్చు, లేదంటే ఇంకేదైనా కానీ మీకు ఏదైనా బాధ కలిగించేటటువంటి అంశం అయితే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా కొంచెం జాగ్రత్తగా దానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ ఉంటే చూసుకోండి. బంధువులతో వ్యవహారాల్లో అంటీ ముట్టనట్లుగా ఈరోజు ఉండాలి. ఇక ఈరోజు ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉంటాయి. సమయానికి పనులు ప్రారంభిస్తే ఈరోజు ఖచ్చితంగా మీరైతే విజయాన్ని సాధిస్తారు. అలాగే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కూడా ఈరోజు మీకు మేలు చేస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్, గుర్తింపు లభించేటటువంటి అవకాశాలు, ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషి ద్వారా ఈరోజు మీరు చాలా గొప్పగా సఫలీకృతులవుతారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. లాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే అదృష్టం అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. స్థిరాస్తులు మరింత ఎక్కువగా పెరుగుతాయి. కుటుంబంలో సంతోషం చాలా అద్భుతంగా ఉంటుంది. వారం చివరిలో అయితే ఒక ముఖ్యమైనటువంటి పని అయితే మీకు పూర్తవుతుందండి. శాంతంగా వ్యవహరించడం ద్వారా అన్ని విజయాలను కూడా ఈరోజు మీరు సాధిస్తారు. కాబట్టి ఈరోజు మీకు వచ్చేటటువంటి కోపం కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. మీరు ప్రారంభించినటువంటి పనుల్లో ఎవరి సహాయం లేదని చెప్పి అసలు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే తోటి వారి నుండి మీకు ఏదైతే సహాయ సహకారాలు కోరుకున్నారో ఆ యొక్క సహాయ సహకారాలు అనేవి ఈరోజు మీకు అందుతాయన్నమాట. మీ యొక్క బుద్ధి బలంతో ఉద్యోగంలో కీలక సమస్యలను ఈరోజు పరిష్కరించుకొని అందరి మన్నలను కూడా ఈరోజు పొందుతారు. శత్రువులు కూడా మీ నుండి పరారవుతారు. కాబట్టి మీరు ఇవాళ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని శివనామ స్మరణ చేయడం చాలా మంచిది. కాబట్టి మీరు ఎంత ఎక్కువగా ఈరోజు శివనామ స్మరణ చేసుకుంటారో మీకు ఎదురయ్యేటటువంటి సమస్యలను అధిగమించగలుగుతారు. అలాగే శత్రువుల బారి నుండి కూడా బయటపడతారు. ఉద్యోగ సంబంధిత అంశాల్లో ఈరోజు మీకు అన్నీ కూడా గడ్డు కాలమే కాబట్టి కొంత ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా ఎవరికీ కూడా చెప్పుకోకండి. అలాగే మీ నిజాయితీ కృషి పెద్దల యొక్క దృష్టికి వస్తుంది. మిమ్మల్ని మరింత ఎక్కువగా నలుగురిలో కూడా పొగుడుతారు. అలాగే మీ గౌరవం మరింత ఎక్కువగా రెట్టింపు అవుతుంది. గతంలో ఏదైతే ఎదురైతే ఆటంకాలు ఉంటాయో అవి కూడా తొలగిపోతాయి. అభివృద్ధికి కొత్త మార్గాలు ఈరోజు ఏర్పడతాయి. భూమికి సంబంధించి గృహానికి వాహన యోగాలు కూడా ఈరోజు ఉన్నాయండి. పెట్టుబడులు లాభదాయకంగా అవుతాయి. కుటుంబంలో చాలా ఎక్కువగా ఆనందం, శ్రేయస్కరం ఏర్పడుతుంది. వ్యాపారంలో కూడా ఇప్పుడు చెప్పుకున్నట్లుగా మరింత ఎక్కువగా లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి అన్ని విషయాల్లో కూడా ఎక్కువగా పాజిటివ్గానే ఈరోజు మీకు కనిపిస్తుంది. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకోండి.